मैडम, आप बैठिए ना, वहाँ रखो।
अभी पड़ेगी नहीं, देखो बापा ने।
अभी वो पलमनेर राजा खा गया।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఉర్దూ జేఏసీ చైర్మన్ చిత్తూరు జిల్లా మొహమ్మద్ అలీ అనే నేను ఈరోజు పలమనేరు ఉర్దూ ఉన్నత పాఠశాలలో జేఏసీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా నలుమూల నుంచి వివిధ సంఘాలకు చెందిన నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఉర్దూ భాషా అభివృద్ధికి, ఉర్దూ పాఠశాలల అభివృద్ధి, నమోదు పెరుగుదల గురించి చర్చించారు. ఉర్దూ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులను నియామకం గురించి ఈ సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని పరిష్కరించుటకు విన్నవించుకోవడం జరిగినది.
Doctor RS Rahmatullah, General Secretary, Urdu JAC Chittoor జిల్లా. ఈరోజు జరిగిన ఉర్దూ జేఏసీ సమావేశంలో ఉర్దూ ఉపాధ్యాయుల నుండి ఉర్దూ భాష అభివృద్ధి మరియు పాఠశాలల అభివృద్ధి కొరకు చేపట్టవలసిన కార్యక్రమాల గురించి చర్చించడమైనది. ముఖ్యంగా ఉర్దూ అంగన్వాడీ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా స్థాపించాలని, దానివల్ల ఉర్దూ పాఠశాలలు అభివృద్ధి చెందుతాయని, ఉపాధ్యాయుల కొరతలు పూరించాలని, ముఖ్యంగా ఉర్దూ భాష అభివృద్ధికి ఉపాధ్యాయులే వెన్నెముక ఉంటారు కాబట్టి ఉర్దూ భాషకు చాలా ఉన్నత పాఠశాలలో ఉర్దూ టీచర్లు లేనందువల్ల త్వరగా వివిస్ కానీ లేక సబ్స్టిట్యూట్ ఎక్కువగా ఉన్న టీచర్లు ఈ ఉర్దూ పాఠశాలకు సబ్స్టిట్యూట్ చేయడం కానీ ఏదైనా చేస్తే చాలా బాగుంటుందనేసి చర్చించడం జరిగింది. పై సమస్యలని మనమంతా కలిసి ఉర్దూ జేఏసీ వారంతా కలిసి ఉన్నతాధికారులను తెలియజేసి ఈ సమస్యలను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలను కూడా పరిష్కరించాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ద్వారా మనము సమస్యలను పరిష్కరిస్తామనేసి ఈ సమావేశం చర్చించి తీర్మానించడమైనది.